అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 18వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. మంత్రాలతో ఆ గుడి పవిత్రతతో నిండిపోతుంది. ఒక రకమైన పాజిటివిటీతో నిండిపోయి అందరి మనసుల్లో ఒక రకమైన ప్రశాంతత చేకూరుతుంది. బ్రాహ్మణులందరూ అభిషేకం చేశాక అక్కడున్న వారందరినీ కూడా చేయమనడంతో ముందుగా అక్కడ ఉన్న జంటలు ఒక్కొక్కరుగా వచ్చేస్తారు. తర్వాత పిల్లల్ని పిలవడంతో ఐసుని వెళ్ళమని సుశీల గారు చెప్పడంతో అప్పుడే అభిని కూడా సత్యవతి గారు పంపడంతో అలా అనుకోకుండా ఇద్దరూ కలిసి జంటగా ఆ అమ్మవారికి అభిషేకం చేస్తూ ఒకరినొకరు చూసుకుంటుంటారు. వాళ్ళు అలా అనుకోకుండా జంటగా అభిషేకం చేస్తుంటే విజయ్కైతే చెప్పలేని ఆనందంగా ఉంది. వెంటనే తన ఫోన్ తీసి ఆ మూమెంట్స్ని సైలెంట్గా కెమెరాలో బంధిస్తాడు. అప్పుడే చూసిన ఐసు వాళ్ళకి కూడా మనసులో ఏదో ఒక మూల అలాంటి కోరిక కలగడం వల్ల వాళ్ళని అలా జంటగా చూడడంతో వినయ్ గారు, రాజీ గారు మనసులు కూడా చాలా సంతోషపడతారు. వాళ్ళ కోరికలో స్వార్థం ఉన్నా కొని ఆ కోరిక నిజం చేయమని ఒకటికి 10 సార్లు అమ్మవారిని వేడుకున్నారు రాజీ గారు. ఆవిడ అలా వేడుకోగానే వాళ్ళు కూడా అభిషేకం అయిపోవడంతో అమ్మవారి పాదాలకు ఒక్కసారి నమస్కరించుకుంటుంటే అనుకోకుండా పూజారి గారి నోటి నుంచి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అనే దీవెన, అమ్మవారి చేతి నుంచి పువ్వు ఒకేసారి వచ్చి పడతాయి. ఆ పువ్వు పడడం చూసిన ఇద్దరు కూడా ఆ పువ్వుని కింద పడకుండా ఇద్దరు కూడా ఒకేసారి పట్టుకుంటారు. అలా పట్టుకున్నప్పుడు ఇద్దరు చేతులతో పాటు ఇద్దరు చూపులు కూడా ఒక సెకండ్ కలుస్తాయి. వెంటనే ఐసు తన చేతుల్ని వెనక్కి తీసుకుంటుంటే ఇంకా అభి ఆ పువ్వును ఐసుకిస్తాడు. ఐసు తను అలా పువ్వు ఇవ్వడంతో ఒక నిమిషం అభిని చురుగ్గా చూస్తుంది. కానీ మాస్క్ వల్ల అభి ఫేస్ కనపడదు. ఇంకా తల కిందకు దించుకొని అభి చేతిలోని ఆ పువ్వును తీసుకొని వెనక్కి వచ్చేస్తుంది. అలా వెళ్ళిన ఐసు వాళ్ళ చేతులు చూపులు కలిసినప్పుడు ఆ కొంచెం సేపు తనకు కలిగిన తీయని అలజడిని తగ్గించుకునే ప్రయత్నంలో ఉంది. అభికి కూడా అలాగే ఉండడంతో పాటు ఒక్క నిమిషం మళ్ళీ ఐసుని చూడాలనిపించి వద్దు అని తన మనసుకి ఎంత సర్ది చెప్పినా వినకపోవడంతో తన ప్రమేయం లేకుండానే తన చూపులు ఐసు కోసం వెతకగా వాళ్ళ పెద్దమ్మ వెనుక కనీ కనిపించకుండా ఉన్న తనని అలా చూస్తూ ఉంటాడు అభి. అప్పుడే అభి చూపు తన చేతిలో తనిచ్చిన ఫ్లవర్పై పడుతుంది. దానిని తను తలలో పెట్టుకోలేదని అభి ఆలోచిస్తూ ఉండగానే ఐసు ఆ ఫ్లవర్ని కళ్ళకి అద్దుకొని తలలో పెట్టుకుంటుంది. అది చూసిన అభి మనసులో అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ దాన్ని తన మైండ్ మాత్రం అంగీకరించదు. అలా తన మనసుకి మైండ్కి మధ్య అభి నలిగిపోతుంటాడు. ఇంకా కలశాభిషేకంతో పాటు 1,00,000 కలువ పువ్వుల పూజ కూడా అయిపోవడంతో బ్రాహ్మణులు కొబ్బరికాయలు కొట్టమని చెప్పడంతో పీటల మీద కూర్చున్న జంట మాత్రమే కొట్టగా వాళ్ళు తెచ్చిన 2 రకాల ప్రసాదాలతో అమ్మవారికి నివేదన చేసి ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చి ఆ హారతిని అందరికీ చూపించి పూజని కంప్లీట్ చేస్తారు. ఆ తర్వాత చక్రధర్ గారి దంపతులందరికీ సంతోషంగా బట్టలు తాంబూలంతో పాటు వాళ్ళకి సంభావన కూడా ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. ఆ బ్రాహ్మణులందరూ కూడా మంత్ర ఉచ్చారణలతో రాజు వాళ్ళ కుటుంబానికి ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత అందరికీ కూడా ప్రసాదం పంచిపెట్టమనడంతో సుశీల గారు ఐసుని అనుని పంచిపెట్టమని చెప్పడంతో వాళ్ళు పంచుతూ ఉంటారు. ఈలోపు చక్రధర్ గారు వాళ్ళు అందరూ అక్కడే ఉండడంతో పూజ మాత్రం చాలా బాగా జరిగింది చక్రధర్ అని కోటేశ్వరరావు అంటారు. చాలా సంతోషం మామయ్య గారు, మన చేతిలో ఏముంది చెప్పండి, అంతా అమ్మవారి దయ. మేము ఇంత బాగా జరుగుతుందనుకోలేదు. ఈ సంవత్సరం చాలా బాగా జరిగిందని నవ్వుతూ అంటారు చక్రధర్ గారు. ఇంకా కోటేశ్వరరావు గారు ఐసుని చూపిస్తూ, ఆ అమ్మాయి ఎవరు, మీ చుట్టాలా, ఎప్పుడూ చూడలేదు, బంగారు బొమ్మలాగా ఉందని నవ్వుతూ అడుగుతారు. ఐసుని చూస్తూ తను మా తోడల్లుడు గారి బిడ్డ అని చెప్తారు చక్రధర్ గారు. ఓహ్, వాళ్ళు రాలేదా అని అడుగుతారు ఆయన. వాళ్ళని పరిచయం చేసుకోవాలని వచ్చారు మామయ్య గారు, ఉండండి పరిచయం చేస్తానని వెనక్కి చూడగా ఎక్కడో వెనక జనం మధ్యలో ఉండిపోతారు వాళ్ళంతా. శివని పిలిచి వారిని పిలవమని చెప్తారు. ఈలోపు అక్కడ ఉన్న వాళ్ళ కొడుకు కోడల్ని అలాగే విజయ్ని పరిచయం చేస్తారు కోటేశ్వరరావు. వాళ్ళు విజయ్ చిన్నతనంలో మాత్రమే ఇక్కడికి వచ్చారు. ఆ తర్వాత సిటీలోనే స్థిరపడడంతో బిజినెస్ పరంగా బిజీ అయిపోవడంతో ఆయన రావడం చాలా తక్కువ. అందుకే చక్రధర్ వాళ్ళకి అనే కాదు, ఆ ఊరి వాళ్ళలో కూడా ఎవరికీ కూడా విమల్ గారు పెద్దగా తెలియదు. కొంచెం మూవీ రంగంలోకి వచ్చాక విజయ్ పలానా కోటేశ్వరరావు గారి మనవడు అని మాత్రమే తెలుసు అందరికీ. వాళ్ళ నాన్న అంత ఇదిగా ఎందుకు వాళ్ళ కోసం చూస్తున్నారో కొంచెం అర్థమైనా మొత్తం తెలియకుండా అడగకూడదని విమల్ గారు సైలెంట్గా ఉంటారు. అటు విజయ్ పరిస్థితి కూడా అలాగే ఉంది. అయ్యో తాతయ్య, ఎందుకలా అడుగుతున్నావు, కానీ నీ మనసులో ఉన్నది మాత్రం జరగదని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత వినయ్ గారి ఫ్యామిలీని కూడా పరిచయం చేస్తారు వాళ్ళకి. ఇంకా ఈ లోపు ఇంకా రాలేదని వెనక్కి తిరిగిన చక్రధర్ గారికి వాళ్ళు రావడం కనిపించడంతో అదిగోండి వస్తున్నారు అని చూపించడంతో వాళ్ళని ఆత్రంగా చూస్తారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. వాళ్ళు దగ్గరగా వచ్చే కొద్దీ వాళ్ళని చూస్తున్న ఒక్కొక్కరి మొహాలైతే ఆశ్చర్యంతో నిండిపోతాయి. అలా వాళ్ళని చూస్తూ ఉండగా ఎందుకు పిలిచారనుకుంటూ వస్తున్న కేశవ గారు ముందు ఉన్న వాళ్ళని చూడకుండా అన్నయ్య పిలిచారా అని అడుగుతారు. ఆయన ముందుకొచ్చి అప్పటికే వాళ్ళని చూసిన కోటేశ్వరరావు గారి ఫ్యామిలీ మొత్తం ముందు ఆశ్చర్యపోయినా ఆ తర్వాత చాలా ఆనందంతో వాళ్ళనే చూస్తూ ఉంటారు. ఇంకా రాజీ గారైతే సంతోషంతో ఆవిడకు అస్సలు మాటలే రావడం లేదు. అప్పటికే వారిని చూసిన సీతమ్మ గారు కృష్ణ గారి పరిస్థితి కూడా అవధుల్లేని ఆనందంతో ఉన్న ఆవిడ కళ్ళతోనే రాజీ గారిని మాట్లాడిస్తారు కళ్ళనీళ్ళతో. ఒక పక్క కేశవ్ గారు ఇంకా చూడలేదు, చూస్తే పరిస్థితి ఏంటా అని టెన్షన్తో చూస్తూ ఉంటారు కృష్ణ గారు. ఆ కేశవ, వీళ్ళని నీకు పరిచయం చేద్దామని పిలిచానని వాళ్ళని చూపిస్తారు. ఈయన కోటేశ్వరరావు గారిని పరిచయం చేస్తారు ఆయన. కేశవ్ గారు నవ్వుతూ నమస్కారం పెడుతూ అక్కడ ఉన్న వారందరినీ చూసి కోపంతో కళ్ళు ఎర్రబడతాయి. ఎత్తిన చేతులు కోపంగా కిందకు దింపి వాళ్ళందరిని ఒక్కొక్కరిని కోపంగా చూస్తూ ఒక క్షణం రాజీ గారిని చూస్తూ ఉంటారు. ఆవిడ కళ్ళ నిండా నీళ్ళతో ఎంతో ప్రేమగా ఒక్కొక్క అడుగు వేస్తూ ఆయన దగ్గరకు వచ్చి నిలబడతారు. కానీ అక్కడ ఉన్న కోటేశ్వరరావు, సత్యవతి గారు, వినయ్, విమల్ గారికి తప్ప మిగిలిన వారెవ్వరికీ కూడా ఆవిడ ఎందుకంత ఎమోషన్ అవుతున్నారో అర్థం కాదు. ఇటు చక్రధర్ గారి వాళ్ళకు కూడా అర్థం కాక అలా వాళ్ళనే చూస్తూ ఉంటారు. కేవలం సీతమ్మ గారు, కృష్ణ గారికి తప్ప ఇటు మిగిలిన వారికి కూడా అయోమయంగా ఉంటుంది. ఐసు వాళ్ళు కూడా ప్రసాదం పంచడం అయిపోవడంతో వాళ్ళు వచ్చి అక్కడ నిలబడ్డారు. రాజీ గారు అలా ఆయన ముందు నుంచొని వణికే చేతులతో అన్నయ్య అని ఏడుస్తూ పిలుస్తారు. ఆవిడ అలా పిలవగానే ఆయన మనసు ఒక్క నిమిషం భావోద్వేగంతో నిండిపోతుంది. ఆయన కళ్ళు కూడా కన్నీళ్లతో నిండిపోతాయి. అలా ఆవిడ పిలవగానే అక్కడ ఉన్న వారందరికీ కూడా అయోమయంగా ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక. కానీ రంజిత్కి మాత్రం కొంచెం అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళ నానమ్మ తనకు ముందే రాజీ గారి గురించి చెప్పడంతో రాజీ గారు అలా ఏడుస్తూ అన్నయ్య అని ఆయన్ని పట్టుకోవాలని చూస్తే ఆయన వినయ్ గారిని, విమల్ గారిని చూస్తూ ఇక్కడ నీకు అన్నయ్య అని ఎవ్వరూ లేరు అని ఫోర్స్గా వెనక్కి తిరుగుతారు. అలా ఆయన అనగానే అప్పటి వరకు ఓపికగా ఉన్న ఆవిడ ఒక్కసారిగా కూలబడిపోతుంది. అమ్మ అంటూ అభి, రాజీ అంటూ వినయ్, ఇంకా మిగిలిన వారు కూడా ఆవిడ దగ్గరకు పరిగెత్తుకొని వస్తారు. అందరూ అలా అరవగానే వెళ్ళే కేశవ్ గారు ఒక్క నిమిషం ఆగి వెనక్కి తిరిగి చూస్తారు. అమ్మ రాజీ అంటూ సీతమ్మ గారు కింద కూర్చొని ఆవిడని తన ఒడిలో పడుకోబెట్టుకొని ఆవిడ మొహం అంతా తడుముతూ ఏడుస్తారు ఆవిడ. ఆవిడ అలా బాధపడుతుంటే ఎవరా అని అలా ప్రశ్నార్థకంగా చూస్తూ అమ్మ అని ఆవిడను లేపే ప్రయత్నం చేస్తుంటాడు అభి. ఇంకా అప్పటికే విజయ్ ఫోన్ చేయడంతో వెంటనే డాక్టర్ గారు వస్తారు. ఆయన ఆర్ఎంపీ అయినా చాలా సంవత్సరాల అనుభవం ఉండడం వల్ల ఆవిడను పరీక్షించి ఒక ఇంజెక్షన్ చేస్తారు. అప్పటికే ఆ గుడికి వచ్చిన వారందరూ కూడా చుట్టూ గుమికూడిపోతారు. వాళ్ళని కసిరి ఆవిడ కొంచెం గాలాడాలని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించమని చెప్పడంతో శివ, విజయ్ అదంతా ఫ్రీ చేయిస్తారు. డాక్టర్ ఇంజెక్ట్ చేసిన ఒక 15 మినిట్స్కి మళ్ళీ ఆవిడ నాడి పట్టుకొని ఆవిడని పరీక్షించి ఇంకా ప్రమాదం లేదు అని, ఈవిడకి ఇంతకుముందు మైల్డ్ స్ట్రోక్ గాని వచ్చిందా అని అక్కడ ఉన్న అభిని అడుగుతారు. అభి బాధపడుతూనే అవును అని చెప్తాడు. ఇప్పుడు కూడా ఆవిడకు ఒక నిమిషం నేను రావడం లేట్ అయి ఆ ఇంజెక్షన్ చేయడం లేట్ అయితే మైల్డ్ స్ట్రోక్ మళ్ళీ వచ్చి చాలా సివియర్ కండిషన్లోకి వెళ్ళిపోదురు. ఆ మాట అనగానే అభి, వినయ్లతో పాటు సీతమ్మ గారు, కేశవ్ గారు, కృష్ణ గారి కాళ్ళ కింద భూమి కూడా కంపించినట్టు అయింది. కానీ అమ్మవారి దయ వల్ల ఇప్పుడైతే ఇంకా ప్రమాదం ఏమీ లేదు. కానీ ఆవిడ్ని మీరు ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచిది అని చెప్పి ఇంకా ఆవిడ ఇంటికి తీసుకొని వెళ్ళిపోండి. ఒక 4 రోజులు దూర ప్రయాణాలు చేయకపోవడమే మంచిది అని చెప్పి మెడిసిన్ ఇచ్చి వెళ్ళిపోతారు ఆయన. మళ్ళీ మైల్డ్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉందని డాక్టర్ చెప్పిన దగ్గర నుంచి కేశవ్ గారికి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. తన వల్ల తన చెల్లెలకి ప్రమాదం వస్తుంది అనే మాటను ఆయన తట్టుకోలేకపోతున్నారు. తనకు తన చెల్లెలంటే చాలా ఇష్టం అనే కన్నా ప్రాణం. అలాంటి తను తనకి చెప్పకుండా ప్రేమ వివాహం చేసుకుంది. అది కూడా తన ప్రాణ స్నేహితుడిని అని ఆయనకు వాళ్ళ మీద కోపం అనే కన్నా తనకు ఆ విషయం చెప్పలేదనే బాధే ఆయనకు ఎక్కువ. దానికి ఇంకో స్నేహితుడు కూడా తనకు నిజం తెలిసినా చెప్పలేదు. పైగా వాళ్ళ పెళ్ళి ఆయనే దగ్గరుండి మరీ జరిపించారు అని విమల్ గారి మీద కూడా ఆయనకు కోపం. వినయ్ గారు, విమల్ గారు, కేశవ్ గారు చిన్నప్పటి నుంచి ముగ్గురు మంచి ఫ్రెండ్స్. ఇంకా అప్పటి నుంచి రాజీ గారిని ఆయన ఎప్పుడూ చూడలేదు, మాట్లాడలేదు. అప్పటికి ఆయనకు పెళ్ళి అవ్వలేదు. అందుకే కౌసల్య గారికి వాళ్ళ బంధువులకు ఆవిడ గురించి తెలియదు. రాజీ గారి గురించి ఎప్పుడూ కౌసల్య గారి దగ్గర ఎవ్వరూ ప్రస్తావించరు. ఇంకా ఐసు వాళ్ళకైతే అసలు తెలియనే తెలియదు. అయినా అలా దిగులుగా బాధపడుతూ ఉండడం గమనించిన కోటేశ్వరరావు గారు ఆయన వద్దకు వెళ్ళి భుజంపై చేయి వేసి ఏమీ కాదు అనే భరోసా ఆయనకిచ్చి ఆయనను కూడా తనతో పాటు వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తారు. ఇంకా అందరూ కలిసి కోటేశ్వరరావు గారింటికి వెళ్తారు. ఆ గందరగోళంలో అద్వైతిని ఐసుని తన దగ్గరుంచుకుంటుంది. అలా ఇంటికి వెళ్ళిన కార్లను చూసి శ్వేత అధిరను ఎత్తుకుని ఇన్ని కార్స్ వచ్చాయి, ఎవరొచ్చారు అని చూస్తూ ఉంటుంది మెయిన్ డోర్ దగ్గర నుంచి. అలా అందరూ కార్ దిగుతూ అభి కిందకు దిగి ఆమెను ఒక పక్క అభి, ఇంకో పక్క రంజిత్ ఆవిడని జాగ్రత్తగా కార్ నుంచి దింపి అలా ఇద్దరు చెరో పక్క పట్టుకొని ఆవిడ లోపలికి తీసుకొస్తారు. అప్పటి వరకు ఎవరు అని చూసిన శ్వేత అలా రాజీ గారిని తీసుకొని రావడం చూసి పరుగున అమ్మ అంటూ పరుగున వస్తుంది. అలా వచ్చిన శ్వేతని అభి బుజ్జి అమ్మకేం కాలేదని చెప్పి ఆవిడని తీసుకొని వెళ్ళి ఒక రూమ్లో పడుకోబెడతారు. అలా పడుకోబెట్టిన ఆవిడకి ఒక పక్క సీతమ్మ గారు కూర్చుంటే ఒక పక్క శ్వేత ఆవిడ చేయి పట్టుకొని కూర్చుంది. వినయ్ గారు, అభి ఇంకా కేశవ్ గారు, కృష్ణ గారు అభి ఆ రూమ్లోని ఒక పక్కగా నుంచొని చూస్తుంటారు. మిగిలిన వాళ్ళందరూ కూడా బయటే హాల్లో కూర్చుంటారు. అందరూ కూడా ఆవిడకి ఎప్పుడు స్పృహ వస్తుందని చూస్తున్నారు. అప్పటికే నైట్ 8 అవడంతో కనీసం పాలైనా తాగండి అని అందరికీ సత్యవతి గారు, ఈశ్వరి గారు పాలు తెచ్చిస్తారు. కానీ ఎవరు తాగకపోవడంతో ఇంకా లోపలికి తీసుకొని వెళ్ళిపోతారు. అందరి మనసుల్లో కూడా రకరకాల ప్రశ్నలతో ఆలోచిస్తుంటారు. ఎవరి అనుమానాలు వరకున్నాయి. ఇంకా అభికి అయితే చాలా గందరగోళంగా ఉంటుంది. అసలు ఎప్పుడు రాజీ గారు తన పుట్టింటి గురించి ఎప్పుడు చెప్పిందే లేదు. వాళ్ళ చిన్నప్పటి ఫ్రెండ్స్ అందరూ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. వాళ్ళ వాళ్ళ గురించి అడిగిన ప్రతిసారి ఆవిడ కళ్ళల్లో బాధ తప్ప దానికి సమాధానం ఎప్పుడూ వాళ్ళకి దొరకలేదు. ఇంకా వాళ్ళు ఎదిగే కొద్దీ ఇంకా ఆ విషయం గురించి మర్చిపోతారు. ఇంకా అడగరు. అలా బాధపడుతూ ఉన్న అభి దగ్గరికి విజయ్ వచ్చి భుజంపై చేయి వేసి ఏం కాదు అన్నట్టు కళ్ళతోనే ధైర్యం చెప్తాడు. ఆ కంగారులో అభి గుడిలో అద్వైత్ ఇంటికొచ్చాక అదిరని కూడా అసలు ఎక్కడున్నారు, ఎవరి దగ్గరున్నారు అనేది కూడా మర్చిపోతాడు. శ్వేతకైతే అసలు ఎవరు వీళ్ళంతా, అసలు అమ్మకు మళ్ళీ ఎందుకు ఇలా అయ్యిందని ఆలోచిస్తూ ఉంటుంది. సీతమ్మ గారు శ్వేతని చూస్తూ కళ్ళనీళ్ళతో శ్వేత బుగ్గ నిమురుతూ అభిని చూస్తూ బాధపడుతూ ఉంటారు. ఇంకా అధిర, అద్వైత్ ఇద్దరూ కూడా ఐసు దగ్గరే ఉంటారు. ఐసుని ఇంటికొచ్చాక సత్యవతి గారిని అడిగి పాలు ఇద్దరికి కూడా పట్టించి తన దగ్గరే ఉంచుకుంటుంది ఇద్దరిని. వాళ్ళు కూడా ఐసుని వదిలి ఎక్కడికి వెళ్లకుండా తనని అంటిపెట్టుకుని ఉంటారు. అలా ఎవరి ఆలోచనలో వారుండగానే రాజీ గారు చిన్నగా కదులుతూ ఉంటారు. అలా కదులుతూ ఉన్న ఆవిడ కదలికల్ని గురించి శ్వేత అమ్మ అమ్మ అని ఏడుస్తూ పిలుస్తుంది. ఆవిడ చిన్నగా కళ్ళు తెరిచి శ్వేతను చూసి తన చేతిని చిన్నగా లేపి శ్వేత కన్నీళ్లు తుడుస్తారు. ఆవిడ అలా చుట్టూ చూస్తూ అభిని, వినయ్ గారిని చూసి వాళ్ళ దగ్గరికి రావడంతో చిన్నగా నవ్వుతూ వినయ్ గారి వైపు చూస్తూ ఏదో అడుగుతూ ఉండగా అమ్మా రాజీ అని రాజీ గారి చేతిని పట్టుకుంటారు సీతమ్మ గారు ఏడుస్తూ. ఆవిడ అలా పట్టుకోగానే ఆవిడ వైపు చూసి రాజీ గారి కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటే అలా ఏడుస్తూ అమ్మా అని ప్రేమగా ఆవిడని పిలుస్తారు పూడికిపోయిన గొంతుతో. ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావే అని సీతమ్మ గారు ఆవిడ మొహమంతా కూడా తడుముతూ నిన్ను నేను బ్రతికి ఉండగా మళ్ళీ నిన్ను చూస్తానని అనుకోలేదే. ఇలా మీ అన్నా చెల్లెలిద్దరి పంతంతో నువ్వు నన్ను అని ఏడుస్తూ ఈ అమ్మని కూడా మర్చిపోయావు కదే అని చాలా ఎమోషన్ అవుతూ ఉంటారు ఆవిడ. అలా వాళ్ళని చూసి అందరికీ కూడా బాధ వచ్చేస్తుంటుంది. అందరి కళ్ళు కూడా కన్నీటితో నిండిపోతాయి. ఇలా మీ అన్నా చెల్లెళ్ళు ఇద్దరి పంతంతో నువ్వు నన్ను అని ఏడుస్తూ ఈ అమ్మని కూడా మర్చిపోయావు కదే అని చాలా ఎమోషన్ అవుతూ ఉంటారు. అలా వాళ్ళని చూసిన అందరికీ కూడా బాధ వచ్చేస్తూ ఉంటుంది. అందరి కళ్ళు కూడా కన్నీటితో నిండిపోతాయి. అమ్మా అని రాజీ గారు చిన్నగా లేచి ఆవిడను హక్ చేసుకొని, అమ్మ నన్ను క్షమించు అని అంటూ ఏడుస్తూ, నేను ఆ రోజు అలా కావాలని చేయలేదని అన్నయ్యకు నా మీద ఇంకా కోపం పోలేదా అమ్మా అని చుట్టూ చూస్తుంది. కేశవ్ గారు వచ్చారేమో అని తన ఎదురుగా చేతులు కట్టుకొని తల వంచుకొని ఉన్న ఆయన్ని చూసి గబగబా కిందకు దిగుతూ ఉండగా ఆయనే దగ్గరగా వచ్చి కంగారుగా ఆవిడ్ని పట్టుకుంటారు. అలా బెడ్పై జాగ్రత్తగా కూర్చోపెడతారు. అలా ఆవిడ పక్కనే బెడ్పై కూర్చుంటారు. అన్నయ్య నన్ను క్షమిస్తావు కదూ అని అలా ఏడుస్తూనే అడుగుతుంది ఆయన చేతుల్ని పట్టుకొని ఆయన మొహంలోకి చూస్తూ. అప్పుడే వినయ్ గారు, విమల్ గారు కూడా వచ్చి, అవునరా తను ఆ రోజు వద్దని చెప్పింది, అన్నయ్య లేకుండా నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అనే చెప్పింది. కానీ మీ నాన్నగారి పంతం చూశాక నాకు భయం వేసిందిరా, రాజీ నాకు ఎక్కడ దూరం అవుతుందో అని అనిపించింది. నీకు తర్వాత ఊరు నుంచి వచ్చాకైనా సర్ది చెప్పొచ్చని మేమే తనను కంగారు పెట్టి అలా చేసుకోవాల్సి వచ్చిందిరా. కానీ నువ్వు వచ్చాక నువ్వున్న కోపంలో మేము ఎంత చెబుదామనుకున్నా కూడా నువ్వు మా మాట వినలేదురా, మమ్మల్ని క్షమించురా అని వాళ్ళంటారు వినయ్ గారు. ఆ రోజు నుంచి ఈ రోజుకి మేమిద్దరం నిన్ను చాలా మిస్ అయ్యాం కేశవ అని ప్రేమగా అంటారు విమల్ గారు. అన్నయ్య ఒక్కసారి నీ నోటి నుంచి నన్ను మళ్ళీ ప్రేమగా ఈశ్వరి అని పిలవ్వు అన్నయ్య అని ఆవిడ ప్రేమగా ఆయన కళ్ళలోకే చూస్తూ అడుగుతుంది. అప్పుడు వాళ్ళ మాటలు వింటుంటే అక్కడ ఉన్న వారికి స్లోగా జరిగింది మొత్తం అర్థమవుతుంది. అభికి, శ్వేత, విజయ్ వాళ్ళందరికీ కూడా. ఇంకా ఏంటి నీ కోపం కేశవ, నీ చెల్లి నీ కోసం అప్పటి నుంచి తపిస్తూనే ఉంది కేశవ అని గంభీరంగా అంటారు కోటేశ్వరరావు గారు. ఇంకా కళ్ళు మూసుకొని అప్పటి వరకు తన వల్ల తన చెల్లెలకి ఏమైనా అవుద్దేమో అని కంగారు పడిపోయిన ఆయన ఆ కంగారును తగ్గించుకొని కళ్ళు తెరిచి రాజీ గారిని చూస్తూ, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి ఈశ్వరి అని ప్రేమగా అంటారు ఆయన. ఆ పిలుపు కోసమే గత 30 సంవత్సరాల నుంచి చూస్తున్న ఆవిడ ఇంకా ఆగనంటూ వస్తున్న కన్నీటిని స్వేచ్ఛగా వదిలేసి ఆయన భుజంపై తలవాల్చి, ఈ పిలుపు వినడం కోసమే అన్నయ్య నీ చెల్లెలు ఇంకా ప్రాణాలతో ఉంది అని ఎమోషనల్ అవుతారు ఆవిడ. ఆవిడ అలా అనగానే కోపంగా ఆవిడని చూస్తూ చెయ్యి ముందుకు చాపి, చెప్పు ఈశ్వరి మాటిస్తావా అని చిరుకోపంగా అంటారు ఆయన. ఇస్తానన్నయ్య, అడుగు అన్నయ్య, నీకు ఏం మాట ఇవ్వాలి అని ఆయన చేతిని చూస్తూ అడుగుతుంది. ముందు మాట ఇవ్వు అని ఆయన అనగానే ఆవిడ ఇంకేమీ ఆలోచించకుండా ఆయన చేతిలో చెయ్యి వేసి, మాట ఇస్తున్నా అన్నయ్య, ఈ క్షణం నువ్వు ఏదడిగినా కాదు అనను అని అంటుంది. ఆయన గాఢంగా ఊపిరి పీల్చుకుని వదిలి ఆవిడ వైపు చూస్తూ, నువ్వు నన్ను వదిలి దూరంగా ఎక్కడికి వెళ్ళను అని మాటివ్వు అని అంటాడు. ఆయన అలా అనగానే ఒక క్షణం కంగారు పడిన ఆవిడను చూసి, కంగారు పడకు, నీ ఇంటికి వెళ్ళొద్దు అనను నేను. ఇంతకు ముందు క్షణం వరకు మమ్మల్ని చాలా కంగారు పెట్టేశావు. నేను నిన్ను చూశాక మళ్ళీ నీకేమైనా అవుతుందేమో అని నా ప్రాణం అరచేతుల్లో పెట్టుకొని ఉన్నాను. నువ్వు మాకు దూరంగా ఉన్నా నువ్వు క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నావనుకుని మేము ఆనందంగా ఉన్నాము కాబట్టి ఇంకెప్పుడూ ఇలా కాకుండా నా ఈశ్వరిలా స్ట్రాంగ్గా హుషారుగా ఆరోగ్యంగా ఉంటాను. మమ్మల్ని ఎవరిని విడిచి వెళ్ళను అని మాట ఇవ్వురా అని ఆవిడ తల నిమురుతారు. ఆయన అవునక్క, నన్ను కూడా చాలా కంగారు పెట్టేశావు, నువ్వు నాకు కూడా మాట ఇవ్వాల్సిందే అని కృష్ణగారు వెళ్ళి ఆవిడ ముందు చేయి పెడతారు. తన ముద్దుల తమ్ముడిని చూసి ఆవిడ చిన్నగా నవ్వుతూ కృష్ణగారి తల మీద నిమురుతూ, అమ్మ నువ్వు ఇంకా అన్నయ్య అని ఆయన భుజంపై తలపెట్టి మీరందరూ ఉన్నారుగా, ఇంకా నాకేమవుతుంది, నాకేం కాదు అని అంటుంది ఆవిడ. అలా కాదు, నువ్వు మాట ఇవ్వాల్సిందే అని ఆయన కృష్ణగారు ఇద్దరు ఒకేసారి అనగానే ఆవిడ చిన్నపిల్లలా నవ్వుతూ, సరే మాటిస్తున్నా, మీ అందరూ నా కళ్ళ ముందు ఉంటే ఇంకా నాకేమీ కాదు, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని ఆవిడ అనగానే ముగ్గురు ఒక్కసారిగా నవ్వుకుంటారు. అలా వాళ్ళని చూసి సీతమ్మ గారు ఆనందంగా, నేను మళ్ళీ నా పిల్లల్ని ముగ్గురిని ఇలా చూస్తానని అనుకోలేదని వాళ్ళ ముగ్గురికి కలిపి చేత్తో మెటికలు విరుస్తూ దిష్టి తీస్తారు ఆనందంగా. అలా వాళ్ళని చూసి అందరి మొహంలోనూ చిరునవ్వులు విరుస్తాయి. అభి, శ్వేత ఇంకా మనం వెళ్దాం పదండి, ఇక మీ అమ్మకి మనం గుర్తుండం, చూశారు కదా వాళ్ళ అన్నయ్య తమ్ముడు ఉంటే ఏమీ కాదంట అని ఆయన కావాలని ఆమెను ఆట పట్టిస్తారు. ఆ వెళ్ళండి, ఇంకా మా అన్నయ్య ఉన్నాడుగా నాకు అని ఆవిడ నవ్వుతూ బుంగమూతితో అంటారు ఆవిడ. ఈశ్వరి, నేను నిన్ను మాత్రమే క్షమించాను, ఆ గొట్టంగాలను కాదు అని చెప్పు. ఆ గొట్టం ఉన్నాడు చూసావా అని విమల్ని చూపిస్తూ అన్నీ తెలిసినా నాకు ఏమాత్రం చెప్పకుండా మళ్ళీ దగ్గరుండి మరీ పెళ్లి చేశాడు. వాడినైతే అస్సలు క్షమించను, వాడి మొహం కూడా నేను చూడను అని చిరుకోపంగా అంటారు ఆయన. ఓహో, అయితే మీ బావని క్షమిస్తావన్నమాట, సర్లే ఎంతైనా మీరందరూ ఒకే ఫ్యామిలీ కదా, చూసారా నాన్న ఎలా అంటున్నాడో అని ఆయన అంటుండగా, ఏ బావా, ఏ గొట్టంగాడు నాకు బావ కాదు, నేను వాడిని కూడా క్షమించను, నాకు తెలియకుండా నా చెల్లెల్నే ప్రేమిస్తాడా, మళ్ళీ రోజు నా ఇంటికి వస్తుంటే వెదవకి నా మీద ప్రేమ ఎక్కువ అనుకున్నా, కానీ ఆ ప్రేమ నా మీద కాదు నా చెల్లెల మీద అని నాకేం తెలుసు అని చిరుకోపంగా అంటారు కేశవ గారు. దాంతో సిగ్గుపడుతున్న వినయ్ గారిని చూసి, చిచ్చి నీ ఫ్రెండ్ నా ముందు అలా మెలకులు తిరగొద్దని చెప్పు అని విసుగ్గా అంటారు కేశవ్ గారు. చిన్నపిల్లల్లా మారిపోయిన వాళ్ళ ముగ్గురిని చూసి మిగతా వాళ్ళందరూ కూడా నవ్వుతూ వాళ్ళని చూస్తారు. సరే నా కొడుకుని మీ బావని క్షమించకలే గాని ఇలా కబుర్లతో కాలం గడిపేస్తారా ఏంటి, రండి అందరూ కలిసి భోజనం చేద్దురు గాని అని సత్యవతి గారు అనగానే సరే అని ఇంకా ఆడవాళ్ళు భోజనం ఏర్పాట్లకు వెళ్ళిపోతారు. ఇంకా కేశవ్ గారు అక్కడే ఉన్న అభి దగ్గరికి వెళ్ళి అభి చెంపలపై చేయి వేసి నిమురుతూ, ఇంతకుముందు మీ అమ్మకి ఏమవుతుందో అని నీ కలలో కనిపించింది చూసావా కంగారు, నేను చిన్నప్పుడు నా చెల్లికి చిన్న జ్వరం వచ్చినా నేను అలాగే కంగారు పడేవాడిని, ఆ క్షణం నిన్ను చూసి నాకు నేను గుర్తొచ్చాను అని ప్రేమగా అంటారు ఆయన. అభికి కూడా ఆ క్షణం ఆయన ప్రేమను చూసి మేనమామ అన్న ఫీలింగ్ ఇలా ఉంటుందా అని అనుకుంటాడు. కథ ఇంకా ఉంది. మరి మొత్తానికి మన అభి ఐసులు బావ మరదళ్ళన్నమాట. మరి బావ మరదళ్ళుగా పరిచయం అవబోతున్న అభి ఐసుల పరిస్థితి ఏంటి? వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది? మరి అభికి ఐసుని చేసుకోవాలనుకున్న ఈశ్వరి గారి కోరిక నెరవేరుతుందా? ఐసు ఎవరినో ప్రేమిస్తుంది కదా, మరి ఐసు ప్రేమించింది ఎవరినని మీరు అనుకుంటున్నారు? గెస్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.